ప్రకాష్ పోలీసులను తీసుకుని పెళ్లి మండపం దగ్గరికి వచ్చి లహరి గురించి పోలీసులకు చెప్పి లహరిని అరెస్ట్ చేయించాలని అనుకుంటాడు. లహరి ప్రకాష్ని చూసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక సడన్గా ప్రకాష్ మండపం దగ్గరికి రాగానే కుప్పకూలిపోతాడు. దాంతో పోలీసులు అతన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. సత్య పోలీసులతో, వీడెవడో కావాలని నాటకం ఆడినట్టున్నాడు, లేకపోతే ఇక్కడి వరకు వచ్చి హంతకుడి గురించి చెప్తానని కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? అయినా నా తమ్ముణ్ణి ఎవరు మర్డర్ చేసుంటారు? అదంతా అబద్ధం అయ్యి ఉంటుంది. నా తమ్ముడు ఖచ్చితంగా బతికే ఉంటాడు అని చెప్పి వీడిని హాస్పిటల్కి తీసుకెళ్ళి మన స్టైల్లో కోటింగ్ ఇవ్వండి, అప్పుడు అసలు ఏం జరిగిందో బయట పెడతాడు అని సత్య అంటాడు. దాంతో పోలీసులు ప్రకాష్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. మరోవైపు లహరి అప్పటి వరకు టెన్షన్ పడి ప్రకాష్ని పోలీసులు తీసుకెళ్ళిపోవడంతో ఇదంతా ఎలా సాధ్యమైంది వదిన అని చెప్పి శరణ్యని అడుగుతూ ఉంటుంది. దాంతో శరణ్య ప్రకాష్ పోలీసులను తీసుకొని మండపం దగ్గరికి వస్తూ ఉండగా ప్రకాష్కి ఆపోజిట్లో నడుచుకుంటూ వస్తూ ఒక పాయిజన్ ఇంజెక్షన్ని ప్రకాష్కి తనకు తెలియకుండానే ఇచ్చేస్తుంది. వాడు ఇప్పుడప్పుడే లేవడు లహరి, నువ్వు వాడి గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పెళ్ళి సవ్యంగా జరుగుతుంది అని చెప్పి శరణ్య లహరికి ధైర్యం చెప్తుంది. ఇక ఆ తర్వాత సత్య లహరి మెడలో తాళి కట్టేస్తాడు. లీలావతి, కోటేశ్వరరావు వీళ్ళిద్దరూ కూడా కన్యాదానం చేస్తారు. ఆనంద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. అలా పెళ్లి తంతు మొత్తం కూడా పూర్తయిన తర్వాత అప్పగింతల కార్యక్రమం జరుగుతూ ఉంటే అత్తారింటికి లహరి వెళ్ళిపోతూ ఉంటే ఆనంద, లీలావతి వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ లహరిని అత్తగారింటికి పంపించేస్తారు. మరోవైపు హాస్పిటల్లో ఉన్న ప్రకాష్కి పెరాలసిస్ వస్తుంది. ఇక తన చెయ్యి పడిపోయి నోరు కూడా పడిపోతుంది. అప్పుడు ప్రకాష్ పరిస్థితి చూసి సమీర ఒక్కసారిగా కంగారు పడిపోతూ, అన్నయ్య ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు, అసలు సడన్గా నీకు పెరాలసిస్ రావడం ఏంటన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, ప్రాణాలు పోని ఒక మెడిసిన్ వల్ల మీ అన్నయ్యకి ఇలా జరిగింది, ఎవరో పెరాలసిస్ వచ్చేలాగా మీ అన్నయ్యకి ఈ మెడిసిన్ ఇచ్చారు, అతను మళ్ళీ మామూలు మనిషి అయ్యి కోలుకోవాలంటే కొద్ది రోజుల పాటు మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక దాంతో శరణ్య తనకు డాష్ ఇచ్చి ఇంజెక్షన్ ఇచ్చిన విషయాన్ని ప్రకాష్ గుర్తు చేసుకుంటాడు. అప్పుడు తన చేతికి ఏదో కుట్టినట్టుగా అనిపిస్తుంది. కానీ అలా రబ్ చేసుకుని ప్రకాష్ తిరిగి మండపం దగ్గరికి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోతాడు. అలా జరిగిన విషయాన్ని ప్రకాష్ గుర్తు చేసుకుని శరణ్య పేరు చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య నీకు ఇలా అవ్వడానికి కారణం ఎవరు, ఎవరి పేరు చెప్తున్నావు కానీ నాకు అర్థం కావట్లేదు అన్నయ్య అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. శరణ్య అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మరదల్ని కాపాడుకోవడానికి ఆ శరణ్య నీకు మెడిసిన్ ఇచ్చి పెరాలసిస్ రావడానికి కారణమైందనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ శరణ్యను నేను విడిచిపెట్టను, దెబ్బ కొడతానని చెప్పి సమీర అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఆనంద లీలావతి వీళ్ళందరూ కూడా లహరి పెళ్ళైపోయిందన్న ఆనందంలో ఉంటారు. మొత్తానికి ఎటువంటి ఆటంకం లేకుండా సవ్యంగా పెళ్లి జరిగిపోయిందక్క అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. పెళ్ళైతే జరిగిపోయింది, కానీ ఈ ఇంటికి పట్టిన దిష్టి పోవాలి కదా అని లీలావతి అంటూ ఉంటే, పెళ్ళిళ్ళు కాబట్టి చాలామంది దిష్టి పెట్టే ఉంటారు, నువ్వు ఆ విషయం గురించే మాట్లాడుతున్నావా అక్క, దిష్టి తీస్తే సరిపోతుందిలే అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి మనసులో మామూలు దిష్టి అయితే పోతుంది, కానీ నీ కోడల రూపంలో ఈ ఇంటికి పట్టిన దిష్టి ఎలా పోతుంది ఆనంద అని చెప్పి శరణ్య వైపు లీలావతి కోపంగా చూస్తూ ఉంటుంది. దేవుడి దయ వల్ల ఆ మెడిసిన్ టైంకి దొరికింది కాబట్టి ప్రకాష్కి ఆ మెడిసిన్ ఇచ్చి లహరి పెళ్లి జరిపించగలిగానని చెప్పి శరణ్య లోపల ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీసులు ఆనంద ఇంటికి వస్తారు. ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు పోలీసులు డాక్టర్ విశాల్ గారి గురించి వచ్చాము, ఆయన మిస్ అయ్యే రోజు మీ ఇంటికే చివరిగా వచ్చారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే మీ ఇంట్లో వాళ్ళే ఆయనను ఏదో చేసుంటారనే అనుమానంతో ఎంక్వైరీ చేయడానికి వచ్చాము, అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తాము, ముందుగా మీ కోడలు శరణ్యను తీసుకువెళ్తామని చెప్పి వాళ్ళు శరణ్యను ఎంక్వైరీకి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.